ఏపీలో నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజెంట్ ration కార్డులకు సంబంధించి అలాగే ఏదైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పేసి చెప్తుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడా కూడా సో ప్రజలకి తెలిసే విధంగా, అవగాహన కలిగించే విధంగా కూడా ఎక్కడా కూడా కార్యక్రమాలు చేపట్టకపోవడంతో అసలు రేషన్ కార్డులకు పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి ఎవరికి అర్థం కావట్లేదు అనమాట. దీనిపై ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతూ ఉన్నారు. అసలు రేషన్ కార్డులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్లు తీసుకుంటున్నారా లేదా అనేది అయితే ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి వెళ్ళి అది తెలుసుకునే పరిస్థితి అయితే వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటున్నారు, కొన్ని ప్రాంతాల్లో తీసుకోవట్లేదు. వాస్తవంగా మనకి కొత్త రేషన్ కార్డులు అనేవి మనకి అదేవిధంగా కొత్త పెన్షన్లు అనేవి డిసెంబర్ 20 వరకు, 28 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి దానికి సంబంధించి ఇంకా సమగ్రంగా పూర్తిగా అయితే సిద్ధం కాలేదన్నమాట. అందువల్ల అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు వీటికి సంబంధించి ఇంకా అప్లికేషన్స్ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వలేదు. అందుకే ప్రజలైతే కంగారు పడుతూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చినట్లయితే అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా మనకి 28 వరకు, డిసెంబర్ 28 వరకు కూడా మ్యాక్సిమం సోమవారం నుంచి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో కొత్తగా రేషన్ కార్డులు పెన్షన్ల కోసం చూస్తున్న వారందరూ కూడా సోమవారం నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రామ వార్డు సచివాలయం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.